Hi hello friends, welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న రైతులకైతే యాసంగి పంట పెట్టుబడి సాయం కింద రైతు భరోసా సంబంధించిన డబ్బులు వస్తుందా మరి రాదా అనే పూర్తి సమాచారం తెలుసుకుందాం అండి. అసలు ఎందుకంటే మన తెలంగాణలో వచ్చేసి యాసంగి పంటకైతే సంక్రాంతి పండుగ నుంచే డబ్బులు విడుదల చేస్తా అని చెప్పి మరి ఇప్పుడు దాకా డబ్బులు విడుదల చేయలేదని ఇప్పటికే చాలా మంది రైతులు అయితే ఇబ్బంది అయితే పడుతున్నారు. దాంతోపాటు ఇప్పుడు మన తెలంగాణలో మున్సిపల్ ఎలక్షన్ అయితే ఉంది కదా, మరి దాని కారణంగా మళ్ళీ ఇంకా హోల్డ్ పెట్టి మార్చిలో ఇస్తారా మళ్ళీ లేదంటే ఏప్రిల్లో ఇస్తారా, ఇప్పటికే రైతులు అయితే ఆందోళన అయితే చెందుతున్నారు. సో మనమైతే మన తెలంగాణలో వచ్చేసి రైతు భరోసా సంబంధించిన డబ్బులు ఏ విధంగా ఉంది, దాని పరిస్థితి ఏంటి, పూర్తి సమాచారం ఈ రోజు వీడియోలో తెలుసుకుందాం. కాబట్టి వీడియోని కాస్త మీరు లాస్ట్ వరకు చూస్తే మనకు రావాల్సిన రైతు భరోసా సంబంధించిన డబ్బులు ఏ రోజు నుంచి వస్తున్నాయి పూర్తి సమాచారం తెలుసుకోవచ్చు. కాబట్టి వీడియోని కాస్త ఎండ్ వరకు చూడండి. మరి కొత్తగా చూస్తున్న రైతులు ఎవరైతే ఉంటారో తప్పకుండా వెళ్ళి మన ANU INFO యూట్యూబ్ ఛానల్ వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకుంటే పూర్తి సమాచారం అనేది మన ఛానల్ తరఫున మీకు అందించడం అయితే జరుగుతుందండి. ఓకేనా? సో ఇప్పుడైతే లేట్ చేయకుండా వీడియో అనేది స్టార్ట్ అయితే చేద్దాం. చిన్న లైక్ అయితే ఇచ్చేయండి. ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో వచ్చేసి యాసంగి పంటలు అనేది డిసెంబర్ నెల నుంచి ప్రతి ఒక్క రైతులు అనేది వేస్తూనే ఉన్నారండి. కాకపోతే ఈ సంవత్సరంలో వచ్చేసి అధికంగా యాసంగి పంట సాగు చేయడానికి అయితే రైతులైతే మొగ్గైతే చూపి వేయడం అయితే జరిగింది. ఎందుకంటే వానాకాలం సీజన్ లో కూడా సరిగా పంటలు పండక వాటికి సరిగా మద్దతు ధర లేకుండా ఇప్పటికే రైతులైతే ఇబ్బంది పడుతున్న వారికి రెండో పంట వేసుకుని ఎంతో కాస్త ఆదాయానికి చేసుకోవచ్చు ఉద్దేశంతో రెండో పంట వైపు అయితే వెళ్ళడంతో జరిగిందండి. సో దానికి కూడా మన రాష్ట్ర ప్రభుత్వం ఎకరానికి ఆరు వేల రూపాయల చొప్పున పెట్టుబడి సాయం కింద డబ్బులు అందిస్తుంది ఉద్దేశంతో ఇంకా కాస్త జనాలు అనేది మనకైతే వ్యవసాయం చేయడానికి అయితే మొగ్గైతే చూపిస్తున్నారు. అయినా సరే హామీ ఇచ్చిన విధంగా మన తెలంగాణలో ఆరు వేల రూపాయలు వచ్చాయంటే ఇప్పుడు దాకా వచ్చేసి యాసంగి పంట పెట్టుబడి సాయం కింద ఒక ఎకరానికి కూడా డబ్బులు విడుదల కాలేదండి. జనవరి పద్నాలుగో తారీఖు అంటే సంక్రాంతి పండుగ రోజు నుంచి డబ్బులు విడుదల చేసి మన ఖాతాలో జమ చేస్తా అని చెప్పిన వాళ్ళు ఇప్పుడు దాకా డబ్బులు విడుదల చేసి మన ఖాతాలో పంపలేదని ఇప్పటికే చాలా మంది ఇబ్బంది పడుతున్న వారికైతే మన రాష్ట్ర ప్రభుత్వం నుంచి మన వ్యవసాయ శాఖ మంత్రి గారు ఏమంటున్నారంటే రైతుల ఖాతాలో యాసంగి పంట పెట్టుబడి సాయం కింద రైతు భరోసా సంబంధించిన నిధులు అనేది అందిస్తాం. కాకపోతే హామీ ఇచ్చిన విధంగా ప్రతి ఒక్క రైతులకైతే డబ్బులు ఇవ్వడానికి అయితే మన రాష్ట్ర ప్రభుత్వం దగ్గర ఆర్థిక ఇబ్బంది ఉన్నా సరే ప్రతి ఒక్కరికి అందిస్తాం. కాకపోతే ఈసారి వ్యవసాయం చేస్తున్న రైతులకు మాత్రమే ఇవ్వాలి ఉద్దేశంతో ప్రభుత్వం ఏం చేసిందంటే పంట వేసిన భూమికి మాత్రమే రైతు భరోసా ఇవ్వాలని ప్రజెంట్ టెక్నాలజీ వాడుతూ శాటిలైట్ తోనే మ్యాపింగ్ చేసుకుని ఒక సర్వే అయితే చేపిస్తుందండి. దాని కారణంగా వచ్చేసి మన తెలంగాణలో రైతు భరోసా సంబంధించిన డబ్బులు ఇవ్వడానికి అయితే ఆలస్యం అయితే అవుతుందట. మళ్ళీ ఇప్పుడు మన తెలంగాణలో మున్సిపల్ ఎలక్షన్ కూడా దగ్గరకు అయితే వచ్చేసింది కాబట్టి ఎలక్షన్ ముందు మళ్ళీ ఎలక్షన్ కోడ్ ఉండడంతో మనకి డబ్బులు పంపిస్తుందా పంపదా అని ఇంకా డౌట్లు అయితే ఉన్నాయండి. సో హామీ ఇచ్చిన విధంగా డబ్బులు అందజేస్తాం, ఒక్కరోజు లేట్ అయినా సరే అని మన వ్యవసాయ శాఖ మంత్రి గారు చెప్తున్నారు. సో ప్రభుత్వం మనకైతే ఈ జనవరి ఇరవై ఆరో తారీఖు నుంచి డబ్బులు అందిస్తుందా, మరి ఏం చేస్తుందో అర్థం అయితే కావడం అయితే లేదండి. సో ఇంకా ఏదైనా ఫర్దర్ గా ఇన్ఫర్మేషన్ వచ్చినా సరే మీకు అందిస్తుంటాను కాబట్టి మీరు కూడా ఒక్కసారి వీడియో కింద కామెంట్ రూపంలో చెప్పండి, ఓకేనా? సో thank you అండి.